Guys, welcome back to NaveenBandariOfficial channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ఈస్టర్న్ KolkataRailwayJobs release. దీంట్లో మెకానికల్ అండ్ ఏసీ మెకానికల్ ఇవి జాబ్స్ అనేవి రాత పరీక్ష లేకుండా సెలెక్షన్ ఉంది. ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. అధికారిక website railway eastern Kolkata website visit అయ్యి ఆ వెబ్సైట్లో ఆ పోర్టల్లో మీరు అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. దీనికి మెకానికల్ కానీ, మళ్ళీ ఏసీ రిపేరింగ్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, ఏదైనా వైరింగ్ ప్రాబ్లమ్స్ కానీ, రిపేరింగ్ సంబంధించిన టెక్నికల్ సంబంధించిన ఇవి రాత పరీక్ష లేకుండా జాబ్స్ అనేది ఈస్టర్న్ కోల్కతా రిలీజ్ చేసింది. కాబట్టి ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్ కోసం NaveenBandariOfficial channel.